Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. పొట్టేళ్ళు అనొచ్చు, పిల్లలు అనొచ్చు. సో అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే నాదే కనిపిస్తుంది మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర, ఆ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చు. సో ఈ అడ్రస్ మొత్తం రాస్తాను నేను ఇక్కడ. సో ఇవి లైవ్ వెయిట్ విషయానికి వచ్చి మాట్లాడుకుంటే ఇరవై నుంచి ముప్పై కేజీల మధ్యలో ఉన్నాయండి. అంటే ఆరు నెలలు ఏడు నెలల పిల్లలు అనేటివి ఉంటాయి. సో ఐదు నుంచి ఏడు నెలల పిల్లలు ఉంటాయి. ఇరవై నుంచి ముప్పై కేజీల బరువుతోటి ఉన్నాయనేసి సార్ చెప్పినారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి వీడియోస్ ఏదైనా గొర్రెలు మేకలు అమ్మడానికి వీడియోస్ ఉంటే మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఒక రెండు నిమిషాల వీడియో అనేది నీట్గా తీసి పంపించాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు వీడియోలు పంపించాల్సిన నెంబర్ ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ పొట్టేలు పిల్లలు కావాలనుకునే వాళ్ళు మనకు నెంబర్ అయితే మన నెంబరే ఉంది. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కందుకూరు మండలం పాలూరు దగ్గర నుంచి మొత్తం ఈ నెల్లూరు జుడిపి పిల్లలు అనేటివి యాభై ఆరు ఉన్నాయండి. ఐదు నుంచి ఏడు నెలల వయసు ఉంటాయి. వీటి లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై నుంచి ముప్పై కేజీల మధ్యలో ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి చెప్పినారు. అంటే యావరేజ్గా ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉండొచ్చు. సో బేరం వచ్చేసి ఇరవై నాలుగు వేలుగా బేరం అనేది చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది, మనం బేరం చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. Twenty five kgs each one, ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉంది. సో అన్ని పిల్లలు నీట్గానే కనిపిస్తున్నాయి. సార్ వీడియోస్ తీయడం కొద్దిగా ఫస్ట్ టైం ఇది, సో అందువల్ల అక్కడక్కడ కనిపిస్తున్నాయి అనమాట, ఒకే ఫ్రేమ్లో అనేది కనబడటం లేదు. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి. ఇరవై నాలుగు వేలు జత, పేరు వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అని చెప్పినారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది, కావాల్సిన వాళ్ళు కాల్ చేయవచ్చండి.